హైదరాబాద్లోని కృష్ణానగర్లో రాత్రి కురిసిన వరద పోటెత్తింది. డ్రైనేజీ నీరు పొంగి పొర్లి రహదారులపై ప్రవహిస్తుంది. వర్షం ఆగినా వరద ఆగని పరిస్థితి. స్థానిక నాయకులు వచ్చి చూసి వెళ్లటం తప్ప చిన్న పని కూడా ముందుకు సాగటం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించి ఈ డ్రైనేజీ ముప్పు నుంచి తమను కాపాడాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ఒక్కరోజు రెండు రోజులు కాదు, 24 గంటలు వస్తూనే ఉంటాయి నీళ్ళు. వర్షం వచ్చినా రాకపోయినా మరి ఏంటి మా పరిస్థితి? ఇండ్లలోకి వచ్చేస్తాయి. పెద్ద వర్షం వచ్చిందంటే ఇండ్లలోకి వచ్చేస్తాయి. మామూలుగా వర్షం లేకపోయినా కానీ నీళ్ళలోనే నడవాలి మేము. కంపు వాసన ఉండలేము. తలుపులు వేసుకో, కిటికీలు వేసుకో, ఎంతసేపు అని వేసుకొని ఉంటాం. బయటకు వెళ్ళాలి కదా. స్కూల్లో అయితే మొత్తం బంద్ చేపియాల్సిందే మేము సంవత్సరంలో 4 నెలలు. మేము ఎన్ని సంవత్సరాల నుంచి మేము చెప్తూ వస్తున్నాము, ఏ మానవాడు పట్టించుకోలేదు. మరి అంతలా కచ్చా మా గల్లీ మీద ఎందుకుందో ఈ రాజకీయ వాళ్ళకి నాకైతే అర్థం కావట్లేదు. ఒక్కరోజు రెండు రోజులు, సంవత్సరం 2 సంవత్సరాలు కాదు ఇది, ఏండ్ల నుంచి మేము వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ చేతులు జోడించి మరీ అడుగుతున్నాం, కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు.
అంటే ఈ డ్రైనేజ్ చాలా పొంగుతుంది, అది ఎక్కడో తట్టుకున్నది అంటున్నారు, అప్పటి నుంచి తీయట్లేదు, అది అలానే వదిలేస్తున్నారు. రోడ్డు కూడా బాగాలేదు. ఇప్పుడు మేము బండ్లు వేసుకుని చాలామంది వెళ్ళిపోతారు, పడిపోతారు. డ్రైనేజీ మ్యాంగోలు తెరుచుకుని పడిపోతున్నారు చాలామంది. అలా పడ్డ చాలామంది కూడా ఉన్నారు. ఎందుకంటే ఈ రోడ్డు కూడా వేపియాలి, డ్రైనేజ్ కూడా క్లీన్ చేపియాలని మేము కోరుకుంటున్నాం. అంతే, మా గల్లీలో వాటర్ రాకుండా చేయాలని మేము కోరుకుంటున్నాం.